అండ్ మనం అయితే వచ్చేసాము. అక్కడ పావుతక్కువ 3ంటికి బయలుదేరాం. మనం ఇక్కడ వచ్చేటప్పుడు 3:15 అయింది. ఇప్పుడైతే లోడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా కోతున్నట్టున్నారు. ఇగో ఇప్పుడు చేసుకెళ్ళాలన్నమాట. జాగ్రత్త చేసుకెళ్ళి లోడ్ దింపేస్తే మనకైతే 450 రూపాయలు ఇస్తాడు. జాగ్రత్తగా అక్కడి నుంచి సర్వీస్ 150 రూపాయలకి వెళ్తే కనుక మనకు 600 పడిపోద్ది చేతిలో. జాగ్రత్తగా ఆయిల్ 200 కొట్టించుకుని మిగతా డబ్బులు 1000 రూపాయలు మనం అనుకున్న టార్గెట్ రీచ్ అయిపోద్ది. జాగ్రత్తగా సాయంత్రం మళ్ళీ ఇంకో చిన్న కిరాయి ఉంది. అది ఇప్పుడు కాదులే, 9ంటికి ఎప్పుడో ఉందంట. అది మనకు అది కూడా ఫోన్ చేశారు. మనం యాక్సిడెంట్ ఇదే అనుకున్నాం. ఏం లోడ్ చేసుకోవాలి. లోడ్ చేసుకున్న తర్వాత ఎక్కడైనా ఆపి టిఫిన్ చేయాలి ఫస్ట్. చూద్దాం మళ్ళీ లోడ్ దింపేసి అక్కడ లోడ్ దింపిన తర్వాత కూడా మనమైతే బయట బరక మీద వేసాము. ఇదేమవుతుందంటే గమ్మున సొనగట్ట కారిపోయి మొత్తం ఇలా అయిపోద్ది అన్నమాట. తర్వాత మనం తుడుచుకుంటాం కానీ వదులుతలేదు ఇది. అదే బరకం పైన కప్పనమాట, సిటీ పైన. ఇప్పుడు మనమైతే తొండలు నరికాము. ఇగో ఇప్పుడు చేసుకోవాలి. లోడ్ చేసుకుని చలో పెనుగొండ. ఒకటైతే ముగ్గింది. జాగ్రత్తగా దాన్ని తెంపేహాం తినడానికి బాగుంటాయి. చక్కెర అంటుపళ్ళు బాగుంటాయి. లోడ్ అయితే చేసుకున్నాం. మొత్తానికి కలిపి 40 గెలలు అయ్యాయి. జాగ్రత్తగా ఇక మనం లోడ్ చేసుకున్నాం. ఇప్పుడు అక్కడ లోడ్ మనం అయితే లోడ్ చేసుకుని అయితే వెళ్తున్నాం. ఇంకా దారిలో అయితే ఉన్నాం. ఇప్పుడు కరెక్ట్గా పీకేఆర్ రోడ్లో అయితే ఉన్నాం. ఇప్పుడు ఇది ఏంటంటే ఇప్పుడు అక్కడ ఇది వెళ్ళాలి, మనం వెళ్ళి లోడ్ దింపాలి, మళ్ళీ రావాలి. మనం అయితే పెనుగొండ అయితే వచ్చేసాం. జాగ్రత్తగా అయితే లోడ్ దింపాలి. ఇప్పుడు కనిపించేది కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత ఇది షాప్. ఇది ఆయన ఓనర్ అన్నమాట. మేము అయితే వచ్చాము. ఇప్పుడు లోడ్ దింపాలి. లోడ్ దింపిన తర్వాత రిటర్న్ మళ్ళీ తొలికి వెళ్ళిపోవాలి. మనం లోడ్ అయితే దింపాము. జ్యూస్ తాగి జాగ్రత్తగా లైన్ చేయాలి. అలాగే మన వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.